జై శ్రీమన్నారాయణ, జై శ్రీ హనుమాన్. శ్రీశైలేశ దయాపాత్రం దీపత్యాదిగుణార్ణవం యతేంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో అసిదేకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. భక్తిర్బలమిశోధైర్యం నిర్భయత్వమరోగత అచాడ్యం వాక్పటత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Hanuman Astrology యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు. ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం. 19-5-2024 నుంచి 25-5-2024 వరకు. ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది, సామర్థ్యం లభిస్తుంది, అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది, ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలు ఇస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం కూడా బాగుంటుంది. పరిహారం: ప్రతి నిత్యము ఏదైనా దేవాలయ దర్శనం చేయండి. శుభం. వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది. ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. పరిహారం: ప్రతి నిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి. శుభం. తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శత్రువులే మిత్రులు అవుతారు. సేవక పరిజనుల సహాయ సహకారాలు లభిస్తాయి. భగవద్భక్తి, ఆధ్యాత్మిక చింతన, సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతిలో చేస్తారు. ఆనందమునకు కొదవ ఉండదు. అన్నిటా విజయం లభిస్తుంది. అందరి మెప్పుదలను అందుకుంటారు. పరిహారం: ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శుభం. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఖరీదైన వస్తు వాహనాలు కొంటారు. అనారోగ్యం నుండి, రుణాల నుండి బయటపడతారు. అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది. మనశ్శాంతి, సుఖశాంతులు మెండుగా లభిస్తాయి. పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పరిహారం: ప్రతి నిత్యం నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది. బుద్ధి బాగా పనిచేస్తుంది. అన్ని రంగాలలో మంచి రాణింపు ఉంటుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు. ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు. విందులు వినోదాలలో పాల్గొంటారు. పరిహారం: ప్రతినిత్యం నవగ్రహాలకు 11 ప్రదక్షిణాలు చేయండి. శుభం.
తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు పితృదేవతల మరియు తల్లిదండ్రుల అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో, రాజకీయాలలో బాగా రాణిస్తారు. ధనాదాయం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందివస్తాయి. విద్యార్జనతో పాటు ధన సంపాదనలో ఎలాంటి లోటు ఉండదు. అన్ని విధాల కష్ట నష్టాలు తొలగి సుఖశాంతులతో హాయిగా ఉంటారు. పరిహారం: ప్రతినిత్యం హనుమాన్ దండకం పఠించండి. శుభం. తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు ఆ కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి. బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు. నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి. అనారోగ్యం తీవ్రత తగ్గుముఖం పడుతుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది. అన్ని విధాలా సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు. పరిహారం: ప్రతి నిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. శుభం. తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు మానసిక, శారీరక, భౌతిక సుఖాలకు కొదవ ఉండదు. లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. భూభవనాల మూలకంగా లాభం ఉంటుంది. మంచి ఆలోచనా శక్తితో పాటు మానసిక ప్రశాంతి లభిస్తుంది. ధనాదాయం కూడా బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. పరిహారం: ప్రతి నిత్యం శ్రీరామ అష్టోత్తరం పఠించండి. శుభం. తదుపరి ధనుసు రాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోని విజయ పరంపరలను అందుకుంటారు. ఇంతకు ముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి. అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి. ధనాదాయం బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిహారం: ప్రతి నిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం. తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు మంచి ఉద్యోగ అవకాశాలు, పదోన్నతి కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. సంతాన మూలక ఆనందం ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. స్వయం సమృద్ధితో పాటు ఇతరులకు సహాయం చేస్తారు. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. పరిహారం: ప్రతినిత్యం నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. అన్ని విధాల సౌకర్యాలను పొందుతారు. ఇతరులకు మేలైన సహాయ సహకారాలను అందిస్తారు. సంఘంలో గౌరవం పలుకుబడి పెరుగుతుంది. పరిహారం: ప్రతి నిత్యము మీ ఇంటిల వేలుపు ఆలయ దర్శనం చేయండి. శుభం. తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా, గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు తిరుగుండదు. అనుకున్నవి సాధిస్తారు. నూతన ఉత్సాహంతో అన్నింటా విజయం సాధిస్తారు. నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు. మొత్తం మీద ఆనందంగా గడుపుతారు. పరిహారం: ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి. శుభం. ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు. పరిహారాలను పాటించండి, శుభాలను పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.